హాయ్ అండి, హలో, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ప్లీజ్. నా వ్లాగ్స్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే నేను రాఖీ అనేది ఓపెన్ చేస్తున్నాను అనమాట. మా సిస్టర్ muscatలో ఉంటారు. అయితే తనకు ఒక పాప, ఒక బాబు, మాకేమో ఒక బాబు కదా. తను అక్క ఇద్ది కదండి. తను ప్రతి ఇయర్ muscat నుంచి, అంటే muscat నుంచి కాదు, ఇండియాలోనే ఆర్డర్ పెట్టిద్ది అనమాట రాఖీ పండక్కి. ఇక్కడైతే వెండిది ఆర్డర్ పెట్టిందండి. చాలా బాగుంది అసలు, ఎంత బాగుందో. మరి తను ఎక్కడ పెట్టిందో ఆర్డర్ నాకు తెలీదు. మీకు కనుక నచ్చితే చెప్పండి, నేను తనని అడిగి మీకు చెప్తాను ఎక్కడ ఆర్డర్ పెట్టిందో. చాలా బాగుందండి రాఖీ అయితే. అంటే నాకైతే శివుడు ఇష్టం అండి, అందుకని మా బాబుకి శివుడిని పెట్టింది. మా చెల్లి వాళ్ళ బాబుకేమో రాముడిని పెట్టాల్సింది, రాముడు లేడంట, అయితే కృష్ణుడిని పెట్టింది. మా అక్క వాళ్ళ బాబుకేమో తను కూడా ఆల్రెడీ అక్కడికి పెట్టుకుందండి, వినాయకుడిని పెట్టుకుంది. అసలు ఎంత బాగున్నాడో చూడండి శివుడు. అసలు అదంతా ఫుల్ సిల్వర్, మధ్యలో వచ్చేసరికి అంటే శివుడు కొంచెం నలుపు కదా, ఆ బ్లాక్, అసలు ఎంత బాగుందోనండి కాంబినేషన్ అయితే. అసలు ఎంత ముద్దుగున్నాడో శివయ్య అయితే. అసలు నాకు భలే నచ్చింది రాఖీ అయితే మాత్రం, సూపర్ అండి. ఇదైతే వెండి రాఖీ అండి. కాస్ట్ వచ్చేసరికి 1800 పడిందంటండి, అరౌండ్ 1800 విత్ షిప్పింగ్ ఛార్జెస్సా లేకపోతే ఏమో తెలీదు, నేను కనుక్కోవాలి. మీకు కనుక కావాలంటే చెప్పండి, నేను తన్ని కనుక్కొని మీకు మెన్షన్ చేస్తాను. రాఖీ అయితే చాలా బాగుంది కానీ అండి పాపం బాబుకి లూజ్ అయిపోయింది. ఇంక అట్లా పెట్టి ఫోటో తీసుకున్నాను. వీళ్ళేమో అస్సలు ఉండట్లేదు. తను ఏంటంటే ఫ్యూచర్లో బ్రాస్లెట్ కింద కూడా పనికొస్తుంది కదా అన్నట్టు అట్లా పెట్టిందనమాట. ఇక్కడైతే నేను ఇంకా మధ్యాహ్నం పూట ఫ్రైడ్ రైస్ చేస్తున్నానండి. ఆ రోజు బంగాళదుంప కూర ఏమో చేసినట్టున్నాను. నాకు మీరు చెప్తే నమ్మరండి, అందరికీ బంగాళదుంప కూర అంటే చాలా ఇష్టం, నాకైతే అస్సలు ఇష్టం ఉండదన్నమాట. నాకు ఎందుకో బంగాళదుంప కూర్మాల్లోకి వాటిట్లోకి అయితే ఇష్టం, కానీ కూరలు ఫ్రైలు ఎందుకు అంత ఇష్టం ఉండదు. మా వారికేమో అదంటే చాలా ఇష్టం. ఇంకా వారికి కూర చేసేసి నేను ఇక్కడేమో ఇంకా ఫ్రైడ్ రైస్ చేసుకుంటున్నాను. సింపుల్ ఫ్రైడ్ రైస్ అండి, అసలు సాసెస్ ఏమీ లేకుండా జస్ట్ సింపుల్గా, అంటే నేను ఆయిల్ కూడా తక్కువే వేసుకుంటానండి. ఇంకా సింపుల్ ఫ్రైడ్ రైస్ అనమాట. ఇట్లా క్యాబేజీ అన్నీ వేయించేసేసుకొని అన్నం వేసేసుకొని ఉప్పు కారం కొంచెం టేస్టింగ్ సాల్ట్ అనమాట, గరం మసాలా వేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుందండి, సింపుల్గా అయిపోయింది, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. మనకొక్కళ్ళ కోసం మళ్ళీ కూరలు వండుకోం కదా, అప్పుడప్పుడు ఇట్లా కూడా తింటే మనకి హ్యాపీగా ఉంటుంది. మీ ఊర్లో వర్షాలు పడుతున్నాయా అండి? మాకైతే అసలు ఇక్కడ హైదరాబాద్లో బాగకుండా వర్షం పడుతుంది. ఎంత ఘోరంగా వర్షం పడుతుందోనండి అసలు. 3 డేస్ నుంచి విపరీతమైన వర్షం పడుతుంది. పగలేమో ఎండ వస్తుంది, అంటే ఎండ అంటే మామూలు ఎండ ఓకే అన్నట్టు ఇవాళ వర్షం పడదులే అన్నట్టు ఉంటుందండి. 3-4 అవ్వంగానే అసలు దంచి కొడుతుంది వర్షం అనేది ఫుల్గా అసలు.
ఇంక ఇక్కడ చూడండి బాబు ఆడుతున్నాడు అనమాట. ఇంకా అస్సలు ఊరుకోవట్లేదు. ఆ గొడుగు తీసుకొని అది గొడుగుని రౌండ్గా వేసుకొని ఆడుకుంటున్నాడు. అయితే ఇక్కడ నాకేంటంటే భయము, చివర లాస్ట్లో అవి ఉంటాయి కదండి సువ్వల్లాగా గొడుక్కి, అది ఎక్కడ పొడుచుకుంటాడో అని నాకు భయం అనమాట. వాడికి ఏం తెలుసా అవి సువ్వల్లాగా ఉంటాయి. నా చూడండి అసలు ఎట్లా ఆడేస్తున్నాడు. ఇంకా అవి కాళ్ళకి ఏమన్నా పొడుచుకుంటాయేమో, ఆ సువ్వల మీద కాలేస్తాడేమో అని నాకు భయం అండి. అసలు చెప్తే వినడు, ఊరుకోడనమాట. ఇంక ఇక్కడ మా వారేమో సూపర్ సింగర్ చూస్తున్నారు. ఇంకా ఆయన లీనమైపోయారనమాట సూపర్ సింగర్ టీవీలో. అసలు ఇప్పుడు పిల్లలు బొమ్మలతో ఆడుకోవడం మానేశారండి. ఇంటి నిండా బొమ్మలు ఉన్నా కానీ బొమ్మలతో ఆడుకోరు, ఇట్లాంటి పిచ్చి పిచ్చి వాటితో ఆడుకుంటారు. అదేందో మరి. అదిగోండి అక్కడ చైర్లో చూశారు కదా టవల్స్ అవన్నీ ఇంకా అట్లా కుర్చీల్లో అట్లా పడున్నాయన్నమాట ఇంటి నిండా. ఇంకా ఎక్కడ పట్టినా ఇంకేం చేస్తాం, బయట ఫుల్ వర్షం పడుతుంది, అసలు వెళ్ళలేము. తలుపు తీస్తేనే అంత దంచి కొడుతుంది వాన. ఇంక ఇక్కడ అయితేనండి ఈవినింగ్ పూట నేను చిన్న స్నాక్ లాగా, ఇది చాలా బాగుంటుందండి ఈ గుగ్గిళ్ళు. మనకి నేను వాయనం ఇవ్వడానికని వెళ్ళారనమాట. ఇద్దరు నన్ను పిలిచారు. అయితే వాళ్ళు ఉడకబెట్టే చిన్న గుగ్గిళ్ళు ఉంటాయి కదా, వాటిని నేను ఏం చేస్తానంటే 2 స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని వాటిని దూరగా వేయించుకుంటున్నానండి గుగ్గిళ్ళని బాగా. జస్ట్ 2 స్పూన్స్ ఆయిల్ వేయించుకొని వాటిని దూరగా వేయించుకొని ఉప్పు కారం చల్లుకొని తింటే అదో టైం పాస్ స్నాక్ లాగా ఉంటుందన్నమాట. అంటే బఠానీలు ఉంటాయి చూడండి చిన్నప్పుడు, అట్లా కొంచెం అట్లా ఆ ఫ్లేవర్ తగిలిద్ది, బాగుంటుంది అనమాట టేస్ట్. ఇంకా అందులోకి ఇంకా నేను టీ పెడుతున్నాను. టీ తాగుతూ అవి తిందాంలే అని చెప్పానని. మా వారు ఉంటే టీ పెడతానండి. మా వారు కాఫీ తాగరు, టీ అయితే తాగుతారు. అందుకని చెప్పానండి నాకు ఒక్కదాన్ని పెట్టుకోవాలంటే చిరాకు వస్తుంది. నేను ఎట్లాగైనా కాఫీ లవర్ని, మీకు తెలుసు కదా. ఇంకా అప్పుడప్పుడు అట్లా టీ పెడతానండి. ఇంకా కాఫీ అయితే ఏముంది, నేను డైరెక్ట్ ఓవెన్లో పెట్టేసేసుకుంటానండి. అది కూడా ఒకసారి మీకు చూపిస్తాను. జస్ట్ నేను ఆల్రెడీ బాయిల్ చేసే పెట్టుకుంటాను కదా మిల్క్ని, అది నాకు ఎంత కావాలంటే అంత కప్పులో తీసుకొని కాఫీ పౌడర్ వేసేసుకొని ఓవెన్లో పెట్టేసుకుంటానండి. జస్ట్ 1 మినిట్ అయిపోయింది.
ఇంక ఇక్కడైతే నేను టీ పెడుతూ ఇంక ఇది వేయించుకుంటున్నాను అనమాట. దీనికి ఉప్పు కారం జల్లించుకొని తినేస్తే బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటాయి. టైం పాస్ అనమాట. ఇంకా మనకి ఏంటంటే మాకు ఇక్కడ చెప్పాను కదండి, టీవీ కూడా రావట్లేదు అనమాట. టీవీ ఏమైందంటే సిగ్నల్ పోయిందని చెప్పా కదా. నేను మా టీవీ జీ తెలుగు బాగా చూస్తుంటాను. అయితే ఇంకా టీవీ కూడా రావట్లేదు. ఇంకా ఫోన్ ఎంతసేపు అని చూస్తాను, తలకాయ నొప్పి వచ్చేస్తుంది, విసుగొస్తుంది. ఇంకా అందుకని చెప్పానని ఇట్లా ఏదో ఒకటి టైంపాస్గా తింటూ వాడితో ఎంజాయ్ చేసుకుంటూ ఇంక అట్లా చేస్తున్నామండి. ఇక్కడ ఉప్పు కారం వేసేసానండి. క్లిప్ అయితే మిస్ అయిపోయింది అసలు. మరి నేను ఎందుకు తీయలేదో ఏమో గుర్తులేదో, లేకపోతే మర్చిపోయాను, మిస్ అయిపోయింది. ఇంక ఇక్కడైతే మాకు ఈ వర్షానికి బాగా స్పైసీగా తినాలనిపించిందండి బాగా. అందుకని చెప్పానండి నేను ఆలు పరోటా లాగా ఆలు పరోటా చేద్దామని డిసైడ్ అయిపోయాను. ఇంకా చాలా అంటే చాలా టేస్టీగా వచ్చిందండి aloo parota అయితే. ఇంక ఇక్కడైతే ఫస్ట్ నాకని చేసుకుంటున్నాను అనమాట. మా వారు కాసేపు ఆగి తింటా అన్నారు, నాకని చెప్పని చేసుకుంటున్నా. నేనైతే ఆయిల్ వేసుకోను, చాలా తక్కువ వేసుకుంటాను అసలు. ఒక్కోసారి అది కూడా ప్రిఫర్ చేయను, వేసుకోను. అందుకే కొంచెం షైనింగ్ లేదు మీకు చపాతీ. మా వారికి చేసేటప్పుడు తీయలేదండి, ఇంకా నేను హడావిడి అయిపోయింది. ఇంకా చూడండి, నేను ఆయిల్ వేసుకోలేదు కాబట్టి మీకు అట్లా ఉంది. ఆయిల్ వేసుకుంటే అసలు సూపర్ ఉంటుందండి షైనింగ్గా. కానీ నాకేమంత అనిపించదండి, నేను ఆయిల్ లేకుండానే తినేస్తుంటాను కొన్ని కొన్ని. ముందు మనం ఆ టేస్ట్ని ఆస్వాదించామా లేదా అన్నట్టు అనిపిస్తుంది నాకు. కొంతమంది ఆయిల్ లేకుండా అస్సలు తినలేరు, నేను ఆయిల్ లేకుండా ఏదైనా తినేద్దామని చెప్పని అనిపిస్తుంది. ఈ డైటింగ్లు గీటింగ్ల కంటే ఆయిల్ లేకుండా మనం తినేది ఏదైనా తిందామన్నట్టు అనిపిస్తుంది. నా పాలసీ అదనమాట. ఇంట్లో ఏం చేసుకున్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అసలు ఈ 3 రోజుల నుంచి 4 రోజుల నుంచి బాబు ఇంట్లో ఉండటం వల్ల నాకు అస్సలు కుదరట్లేదు వ్లాగ్స్ పెట్టడానికైనా, అసలు ముందు వీడియోస్ తీసుకోవడానికైనా అస్సలు కుదరట్లేదు అనమాట. సరిపోతుంది ఇంకా వాడితో నాకు. రాఖీ అయితే చాలా బాగుందండి. అసలు నాకు వీడియో తీసే వాళ్ళు కూడా లేరనమాట. ఇంకప్పుడు మా వారు వర్క్లో ఉన్నారు ఫుల్గా, ఇంకా వర్క్ ఇచ్చేశారు కదా, ఇంట్లో నుండే వర్క్ వెళ్ళి వచ్చేసేసి మళ్ళీ ఇంట్లో లాగిన్ అయ్యి వర్క్ చేసుకుంటున్నారు. ఇంకా అందుకనే లాస్ట్లో ఫోటో యాడ్ చేస్తాను చూడండి, బాబు చేతికి కట్టింది. ఇట్లా కొంచెం మంట అనేది మీడియంలో పెట్టుకొని ఈ చపాతీ కాల్చుకోవాలండి. ఎందుకంటే లోపల ఆలు స్టఫింగ్ ఉంది కదా, పెద్ద మంట పెట్టుకుంటే లోపల అంత బాగోదు, చండాలంగా ఉంటుంది. అందుకని మీడియంలో పెట్టుకొని కాల్చుకుంటే బాగుంటుంది. బాబుకేమో మామూలు చపాతీ చేసేసానండి. వాళ్ళు ఇప్పుడు ఆలు చపాతీ తినలేరు కదా, అందుకని మామూలు చపాతీ చేసేసాను బాబుకి.
చాలా బాగుందండి, చాలా టేస్టీగా ఉంది. మీ ఇంట్లో ఏం చేసుకున్నారో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు కనుక నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా ఛానల్ 500 సబ్స్క్రైబ్స్ అయ్యారు, చాలా చాలా thanks అండి. అసలు అంటే చిన్న సెలబ్రేషన్ చేసుకోవాలని ఉంది కానీ 1000 సబ్స్క్రైబ్స్ అయిన తర్వాత కేక్ కట్ చేసుకుంటాను. ప్లీజ్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే ఫోటో పెట్టాను చూడండి. Thank you friends, bye.